హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మన టాక్ సంబంధించిన స్పెషల్ బోనస్ గురించి ఒక అప్డేటు, ఇంకా దాంతోపాటు మన టాక్ కాయిన్ నెట్వర్క్లో అయితేనండి మనకి కాయిన్స్ విత్డ్రా చేసుకోవాలంటే, అంటే మనకి లిస్టింగ్ అయిన తర్వాత కాయిన్స్ని విత్డ్రా చేసుకోవాలంటే మన మైనర్స్ ఎవరైతే ఉంటారో, అంటే టాక్ కాయిన్లు ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళు ఫాలో అవ్వాల్సిన కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. వాటి గురించి కూడా మనకైతే ఒక ముఖ్యమైన కమ్యూనిటీ పోస్ట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ బోనస్ గురించి, ఆ కమ్యూనిటీ పోస్ట్ గురించి, ఈ టూ టాపిక్స్ కూడా కవర్ చేస్తారని గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ బటన్ మీరు కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే ఎక్కువ షేర్ అవుతుంది, మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అవుతుంది. ఈ విధంగా ఉండాలి కోరుకోండి ఖచ్చితంగా. ఇక్కడ ముందుగా చూసినట్లయితేనండి మన టాక్ కాయిన్లో అయితే ముందుగా బోనస్ అప్డేట్ గురించి మాట్లాడుకుందామండి. ఆ తర్వాత అయితే కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఉద్దేశిస్తూ ఒక పోస్ట్ రావడం జరిగిందండి. ఆ పోస్ట్ ఇంకా ఇంకా ముఖ్యమండి. సో అది కూడా తెలుసుకుందాం. సో ముందుగా చూడండి, ఇక్కడ టాక్ కాయిన్ హెచ్చరిక మిస్ అవ్వకండి అంటే ఒక బ్రేకింగ్ న్యూస్ లేకుండా తీసుకురావడం జరిగిందండి. టాక్ కాయిన్ బోనస్లు ప్రత్యక్షంగా లభిస్తాయి మరియు అవి కూడా లభిస్తాయి, వేచి ఉండండి. మీరు యాక్టివ్గా లేకుంటే మీ టాక్ కాయిన్లను టేబుల్ పైనే వదిలేస్తున్నారు. సో కొంతమంది అండి యాక్టివ్గా ఉండట్లేదు. సో మీరందరూ కూడా యాక్టివ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మనకైతే కొన్ని బోనస్లు అయితే ఎక్స్ట్రాగా రాబోతున్నాయి. ఈ కాయిన్స్ని అయితే చాలా అంటే చాలా ఫాస్ట్గా సంపాదించుకోవాలంటే మైనింగ్ ద్వారా మనకైతే బోనస్లు అయితే చాలా ముఖ్యమండి, అందరూ కూడా గమనించాలి. సో ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి బోనస్ని అయితే మిస్ చేయకుండా యూస్ చేసుకోండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకైతే ఇక్కడ పైన అవైలబుల్ బోనస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ప్రతిదీ క్లెయిమ్ చేసుకున్నాండి. మీకైతే మైనింగ్ స్పీడ్ అయితే అద్భుతంగా పెరుగుతుందని చెబుతుంది ఈ పాయింట్ అయితే. సో ఇక్కడ ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఇక్కడ కాయిన్స్ నాణ్యతను మెరుగుపరచడానికి మరియు సిస్టమ్ స్థిరత్వం మరియు పనితీరు నిర్ధారించడానికి మేము అనేక జతల యాక్టివేషన్ సమయాలను సర్దుబాటు చేయాల్సి వచ్చింది. సో మన టాక్ కాయిన్ అనేది మార్కెట్లోకి వచ్చిన తర్వాత మంచి వాల్యూతో మార్కెట్లో రన్ అవ్వాలంటే కొన్ని సిస్టమ్ వర్క్స్ చేయాలండి. సో వాటి గురించి చేయడానికి అయితే మేము ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో అయితే వర్క్ మొత్తం కూడా చేస్తున్నామని చెబుతున్నారండి. సో మనకి కనిపించినంత మాత్రాన ఖచ్చితంగా అది అబద్ధం అనుకోకూడదండి. మనకైతే కనిపించకుండా అన్ని కూడా జరుగుతాయి కాబట్టి అది కూడా గమనించాలి మనం. దీని అర్థం మీరు ఇకపై మొదటి మైనింగ్ రౌండ్ తర్వాత మైనింగ్ చేయలేరు మరియు మునుపట్లాగా ఒకసారి అన్నింటినీ సక్రియం చేయలేరు. ఇప్పుడు నిజమైన కార్యాచరణ ముఖ్యమైనది. సో ఖచ్చితంగా అండి అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే మైనింగ్ చేసుకోకపోతే మనకి ఎక్కువ కాయిన్స్ రావు. అదేవిధంగా మనకి లిస్టింగ్ అయిన తర్వాత ఎక్కువ ఇన్కమ్ సోర్స్ ఖచ్చితంగా ఉండదండి. సో ఖచ్చితంగా అది గమనించి మైనింగ్ అయితే అందరూ కూడా చేసుకోవాలని కోరుకుంటున్నారండి. బోనస్ యాక్టివేషన్ సమయాల గురించి ఇక్కడ మనకైతే ఒక పాయింట్ వచ్చిందండి. మనకి ప్రతి రెండు గంటలకు, మూడు గంటలకు, నాలుగు గంటలకు, ఐదు గంటలకు, ఆరు గంటలకు అయితే సరికొత్త బోనస్ కోడ్స్ అయితే వస్తాయని చెప్పుకోవచ్చండి. సో మీరైతే మన టాక్ కాయిన్ ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే మనకి స్పెషల్ బోనస్ బాక్స్ అయితే ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా వాటిని అయితే క్లెయిమ్ చేసుకోవాలండి. అది ఎక్కడ ఉంటుందో కూడా నేను చెబుతాను.
ఒకసారి ఇక్కడ చూడండి, మనం టాక్ కాయిన్ని ఓపెన్ చేసుకున్న తర్వాత అయితే మనకి ఈ విధంగా యాక్టివేట్ బోనసెస్ అని కనిపిస్తుంది కదా పైన మీకైతే. అక్కడైతే మనకి టెన్ బోనస్లు అయితే యాక్టివ్గా ఉన్నాయండి. సో వాటిని మనం క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, పర్ అవర్కి అయితే zero point zero eight token అయితే మనకైతే మైనింగ్ వచ్చేలాగా ఒక బాక్స్ అయితే ఉందండి, అవైలబుల్ బోనస్ అయితే. సో మీరు సింపుల్గా ఏం చేయాలంటే యాక్టివిటీ మీద ప్రెస్ చేయండి. యాక్టివిటీ ప్రెస్ చేసిన వెంటనే మనకైతే ఈ విధంగా ఒక యాడ్ అయితే వస్తుందండి. యాడ్ మనకి కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఈ విధంగా ఇంటూ చేసేయండి. సో ఈ విధంగా మనకైతే యాడ్స్ అయిపోయిన తర్వాత మన యొక్క మైనింగ్ స్పీడ్ అయితే మనకైతే లైవ్లో పెరుగుతుందండి, లైవ్లోనే పెరుగుతుంది. సో అందరూ కూడా తక్కువ కాలంలో ఎక్కువ కాయిన్స్ గెయిన్ చేసుకోవాలంటే ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను నా పాయింట్ ఆఫ్ వ్యూ ఖచ్చితంగా. ఇంకా తను సమయాలను తెలుసుకొని స్థిరంగా యాక్టివేట్ చేసుకునేవారు అందరికంటే గణనీయంగా ఎక్కువ సంపాదిస్తారు. సో ప్రతి బోనస్ టైం కూడా మనకి ఇంపార్టెంటేనండి. ప్రతి కోడ్ కూడా ప్రతి గంట గంట మనం చెక్ చేసుకోవడం ద్వారా మనకైతే ఎక్కువ కాయిన్స్ని తక్కువ సమయంలో సంపాదించుకోవచ్చండి. క్రమశిక్షణ గెలుస్తుంది ఇక్కడ. సో ఇక్కడ మన టాక్ కాయిన్లో ఉండి ఇక్కడ డిసిప్లిన్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇన్కమ్ అయితే ఉంటుందన్నది గమనించాలి. ఇక్కడ అలారం అనేది మనకి ఆ విధంగా సెట్ చేస్తారంట. రిమైండర్లను సృష్టించండి, మీ జంటలకు ట్రాక్ చేయండి. సో మీకు టీం ఉంటే సరే వాళ్ళకు కూడా కొంచెం గైడెన్స్ అయితే ఇవ్వాలని చెబుతున్నారండి. ప్రతి తప్పిపోయిన యాక్టివేషన్ ఈక్వల్ టు కోల్పోయిన టాక్ కాయిన్లు. సో మీరు మైనింగ్ చేయని ప్రతి గంట కూడా మీరైతే కాయిన్స్ని కోల్పోతున్నారు. యాక్టివ్ సభ్యులు గెలుస్తారు. అప్డేట్స్ మనకైతే సభ్యులకు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. ఇది పరీక్ష దశ కాదు, ఇది మీ అవకాశం. బోనస్లను వీలైనంత తరచుగా మరియు సమర్థవంతంగా ఉపయోగించండి మరియు మీరు చేయగలిగిన ప్రతి టాక్ కాయిన్ సేకరించండి. సో ఇదండి, మీకు వీలున్న కాయిన్స్ అన్నీ కూడా ఖచ్చితంగా మైనింగ్ చేసుకోండి. మీ పరిధిలో ఎంత కుదురుతాయో ఏ కాయిన్ కూడా వదిలిపెట్టుకోవద్దని చెబుతున్నారండి. చురుకుగా ఉండే వారికి టాక్ కాయిన్ బహుమతులు ఇస్తుంది, వారిలో ఒకరిగా ఉండండి. సో ఇదండి మన యొక్క టాక్ కాయిన్లు అయితే అందరూ కూడా కమ్యూనిటీ మొత్తం కూడా యాక్టివ్గా ఉండాలని కోరుకుంటున్నారండి. సో అది మీరు ఖచ్చితంగా గమనించాలి. ఇంకా దాంతోపాటు అండి బోనస్ల గురించి మీకు క్లారిటీ చెప్పేశాను. ఇప్పుడండి అతి ముఖ్యమైన అప్డేట్ అండి, మన టాక్ కాయిన్ సంబంధించిన కమ్యూనిటీ పోస్ట్ అండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పటి నుంచి మీరు గమనించాలి. ఇక్కడ చూడండి, Tokcoin official and final update. Official and final update అండి. దేనికి సంబంధించిందంటే క్షుణ్ణంగా సమీక్షించి జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత స్పష్టమైన స్పష్టత అవసరమయ్యే అనేక అంశాలను మేము గుర్తించాము. సో ఇదండి మన ప్రాజెక్ట్లో వచ్చిన మార్పులు గుణంగా మనకైతే కొన్ని మార్పులు అయితే వచ్చాయి కదా. గతంలో ఉన్న ప్లాన్ కాకుండా మనం అయితే ఇప్పుడు సరికొత్త ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నామండి. సో దానికి సంబంధించి మాట్లాడుతున్నారు. టాక్ కాయిన్ చురుకైన భాగస్వామ్యం మరియు నిజమైన బాధ్యతపై అభివృద్ధి చెందుతుంది. నిరంతర కార్యకలాపాల కోసం ప్రతి ఖాతా కేవైసీకి ముందు సమీక్షించబడుతుంది. మనకి కేవైసీ స్లాట్ వచ్చే ముందు, కేవైసీ స్లాట్ మనకు వచ్చే ముందు టాక్ కాయిన్లో ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో, టాక్ కాయిన్లో ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో మన అకౌంట్ని మన ప్రాజెక్ట్ వాళ్ళే ప్రాజెక్ట్ వాళ్ళే మనకైతే వెరిఫై చేస్తారండి. సో ఈ పర్సన్ కరెక్ట్గా నిజమైన మైనరా కాదా, రెగ్యులర్గా మైనింగ్ చేసుకుంటున్నారా లేదా అవన్నీ కూడా చూస్తారండి.
ఆగి చూస్తూ లేదా వేచి ఉన్న ఎవరైనా కేవైసీ మరియు లిస్టింగ్ సమయంలో పరిగణించబడరు. సో ఇదండి. ఇప్పటి నుంచైనా మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరేనండి, ఈ రోజు నుంచి దయచేసి ఖచ్చితంగా మైనింగ్ అయితే రెగ్యులర్గా చేసుకోండి. ఎవరైతే ఇర్రెగ్యులర్గా ఉన్నారో రెగ్యులర్గా రియల్ వాళ్ళు ఖచ్చితంగా కేవైసీ స్లాట్ వాళ్ళకైతే రాదంటున్నారు. దాంతోపాటు ఇక్కడ వాళ్ళకి వచ్చేసి లిస్టింగ్లో ఇన్కమ్ కూడా ఖచ్చితంగా ఉండకపోవచ్చు, ఉండదు అని చెబుతున్నారండి. సో ఖచ్చితంగా ఎవరైనా సరే నమ్మకం పూర్తిగా పెట్టి పనిచేయాలండి. ఏ ప్రాజెక్ట్ అయినా సరే, ఏ యాప్ అయినా సరేనండి, నమ్మకాన్ని పూర్తిగా పెట్టి చేయడం ద్వారా మనకైతే ఇన్కమ్ అయితే వస్తుందండి. సమయం పట్టొచ్చు కానీ ఖచ్చితంగా వస్తుంది. ఆలస్యంగా తిరిగి రావడం వల్ల మీరు ప్రత్యేక హక్కులు ఉండవు. సో ఇప్పుడు కాకుండా పర్వాలేదులే, ఒక వన్ మంత్ తర్వాత కానీ టూ మంత్స్ తర్వాత వెళ్దాం అనుకుంటే ఖచ్చితంగా మనకి కేవైసీ స్లాట్ మనకి వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయండి. ఎవరైతే ఇర్రెగ్యులర్గా ఉంటారో, యాక్టివ్గా ఎవరైతే మైనింగ్ చేయట్లేదో వాళ్ళ సంగతి అండి. ప్రతిరోజు నాలాగా క్రమం తప్పకుండా ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో దయచేసి నాకైతే కామెంట్లో తెలపండి, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. ప్రతిరోజు కూడా ఎవరైతే మైనింగ్ చేస్తున్నారో ఆగకుండా దయచేసి కామెంట్లో చెప్పాలని కోరుకుంటున్నాను. మరి కొంతమంది అయితే టాక్ యాప్ అయితే అన్ఇన్స్టాల్ కానీ డిలీట్ చేస్తున్నారండి. సో ఖచ్చితంగా ఇబ్బంది లేదండి. ఈ రోజు నుంచైనా సరే ఖచ్చితంగా మీరు అందరూ కూడా యాక్టివ్ ఉండాలని కోరుకుంటున్నాను. కేవైసీకి ముందు మనం మన అవసరాలను తీర్చుకోవాలి మరియు ఆ సమయంలో పునఃప్రారంభించే కొంతమంది వ్యక్తులపై ఆధారపడలేము. సో ఇదండి, మీరు నమ్మకం కలిగి ఉన్నట్లు ఉంటే ప్రతి టాక్ కూడా విలువైంది కాబట్టి ఖచ్చితంగా సేకరించడం ద్వారా మీకు మాత్రమే ఇక్కడ ఇన్కమ్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెబుతున్నారండి. ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఈ ప్రాజెక్టుకు నిజంగా మద్దతు ఇచ్చే సభ్యులకు న్యాయం జరి చేర్చకుండా మేము ఎటువంటి మినహాయింపులు ఇవ్వము. సో ఎవరైతే ఈ ప్రాజెక్ట్ నమ్మి డే వన్ నుంచి, అంటే మీరు ఇన్స్టాల్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో మీకు న్యాయాన్ని చేకూర్చకుండా మేము ఇంకేమీ చేయము. సో మీ అందరూ కూడా ఖచ్చితంగా న్యాయం జరిగేలాగా ప్రతి పాయింట్ మేమైతే సేకరిస్తున్నామని చెబుతున్నారండి. సో అది జరగకుండా ఈ కేది కూడా జరగదు ఇక్కడ. సో ముందైతే వాళ్ళైతే దీని మీద ఫోకస్ పెట్టారండి. మన యొక్క కేవైసీ అండ్ లిస్టింగ్ గురించి అయితే మాట్లాడుతున్నారు ఇక్కడైతే. సో అది మీరు కూడా గమనించాలండి. ఇక మనకేం చెబుతున్నారంటే డిసెంబర్లో కేవైసీ ఆలస్యమైన తర్వాత కేవైసీ స్లాట్ మన యాక్చువల్గా మనకైతే డిసెంబర్లో వచ్చింది అనుకున్నాం కదా. డిసెంబర్లో కేవైసీ ఆలస్యమైన తర్వాత కొంతమంది మన టాక్ కాయిన్ యాప్ని టాక్ కాయిన్ యాప్ని అయితే అన్ఇన్స్టాల్ చేయడం కానీ అదేవిధంగా డిలీట్ చేయడం కానీ చేశారండి. అశాంతి మరియు ఒత్తిడికి సృష్టించారని మేము గమనించాము. సో వాళ్ళకైతే కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం వాళ్ళకు ఉంది కాబట్టి ఖచ్చితంగా యాప్లో అయితే వాళ్ళు మైనింగ్ చేయడం ఆపేశారండి. సో అది వాళ్ళ యొక్క పర్సనల్ రీజన్స్ కాబట్టి మనం ఖచ్చితంగా ఏమని కూడా ఏమనకూడదు. మరి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు పూర్తిగా మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. సో ఇప్పటి నుంచి అండి, ఆ డిసెంబర్ స్టార్టింగ్ డేస్లో మనకైతే కొంచెం లో ఎక్స్పెక్టేషన్స్ వల్ల అయితే మైనింగ్ చేయలేదు. కానీ ఇప్పుడైతే జనవరి ఆఫ్కి వచ్చేసరికి మనకి అందరూ కూడా మైనింగ్ అయితే బాగా చేసుకుంటున్నారని చెబుతున్నారండి. ఇక్కడ మనకేం చెబుతున్నారంటే ఈ రకమైన అవకాశవాద ప్రవర్తన మేమైతే సహించమని చెబుతున్నారు. సో ఖచ్చితంగా మీరు మొదటి నుంచి కూడా ఒకేలాగా ఉండాలని మేము కోరుకుంటున్నాం చెబుతున్నారండి. స్పష్టమైన ఎంపిక చేసుకోండి, చురుకుగా ఉండండి మరియు మాతో నిర్మించండి, లేదా మీ భాగస్వామ్యాన్ని ముగించి యాప్ని అయితే మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నానండి. సో ఖచ్చితంగా ఒకటే చెబుతున్నారండి, ఈ యాప్లో అయితే అందరూ కూడా నమ్మకాన్ని కలిగి మైనింగ్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఇన్కమ్ అయితే ఉంటుందండి. ఇర్రెగ్యులర్ మైనర్స్కి అయితే ఖచ్చితంగా వాళ్ళకైతే కేవైసీ స్లాట్ కానీ లిస్టింగ్ స్లాట్ కానీ ఖచ్చితంగా రాకపోవచ్చు అని చెబుతున్నారండి. సో నమ్మకం ఉన్న వాళ్ళు ప్రతిరోజు కూడా చేస్తున్నారు, నాకు తెలిసిన చాలామంది చేస్తున్నారండి. సో ఎక్కడో ఒకళ్ళిద్దరైతే చేయట్లేదు మనకైతే రిపోర్ట్ అయితే వచ్చింది. సో మీరు కూడా ఈ రోజు నుంచి ఖచ్చితంగా చేయాలని నేను కోరుకున్నాను సార్, గమనించాలి. అదేవిధంగా ఖచ్చితమైన కేవైసీ ప్రారంభ తేదీ మరియు మేము అంతులేని చర్చలో పాల్గొన్నాము. సో ఇదండి మనకి అఫీషియల్ కేవైసీ డేట్ ఇవ్వాలని వీళ్ళు ఎంతగానో వర్క్ అయితే చేస్తున్నారు. వాళ్ళకంటూ కొన్ని సమస్యలు ఉంటాయి కదండి, ఆ సమస్యలు క్లియర్ అయిపోయిన తర్వాత official K Y C date, official date అని దాంట్లో ఎటువంటి తర్జుమాలు కానీ మార్పులు కానీ పోస్ట్ పోన్లు ప్రీ పోన్లు ఏమి ఉండకుండా అఫీషియల్ కేవైసీ డేట్ ఇవ్వడానికి మాత్రమే మేము ఇక్కడైతే ఇక్కడ చర్చలు జరుపుతున్నామని చెబుతున్నారండి. కేవైసీ మరియు లిస్టింగ్ అనేది అత్యున్నత స్థాయి జాగ్రత్త, పూర్తి సమ్మతి మరియు బాధ్యతతో అమలు చేయబడుతుంది. సో వన్స్ మనకి డేట్స్ వచ్చాయనుకోండి, ఖచ్చితంగా అక్కడైతే ఎటువంటి డిలేస్ ఏమీ లేకుండా మనకైతే వర్క్ అయితే చేస్తామని చెబుతున్నారండి. సో ఇదైతే మీరు అందరూ గమనించాలి. ఒత్తిడి లేదా ఊహాగానాలు ఏమీ మారవండి. అన్ని ముందస్తు అవసరాలు వంద శాతం నెరవేరిన తర్వాత స్పష్టమైన రోడ్ మ్యాప్ అయితే వస్తుంది. సో మనకైతే ఎగ్జాక్ట్ డేట్స్ అయితే త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా నమ్మకం కోల్పోయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెబుతున్నారండి. ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇక్కడ కొంతమంది వినియోగదారులు బహుళ ఖాతాలు సృష్టించారు. అంటే ఒక వ్యక్తి అండి తన మొబైల్లో అయితే మల్టిపుల్ ఐడీస్లో మైనింగ్ చేస్తున్నాడు, ఒక అకౌంట్ కాకుండా. వీళ్ళు ఏం చెబుతున్నారు, ఒక వ్యక్తి ఈక్వల్ టు ఒక అకౌంట్ మాత్రమే, one person equal to one account మాత్రమేనండి. సో ఎక్కువ అకౌంట్స్ ఉంటే ఉంటే ఖచ్చితంగా అయితే కేవైసీకి అనుమతించబడవు. కేవైసీ ఒక అకౌంట్కి మాత్రమే అవుతుంది. ఏ మైనింగ్ ప్రాజెక్ట్ అయినా సరేనండి, one project equal to one K Y C కదా, అలాగే అనమాట. మరియు కేవైసీ సమయంలో స్వయంచాలకంగా మినహాయించబడతాయి. సో ఖచ్చితంగా వాళ్ళనైతే మేమైతే పరిగణలో తీసుకోవండి. ఒక అకౌంట్ మాత్రమే వేస్తున్నాం పర్సన్కి అయితే, తను ఐదు అకౌంట్లో కానీ పది అకౌంట్లో కానీ రెండు అకౌంట్లో కానీ మైనింగ్ చేసింది మాత్రం ఖచ్చితంగా వాటికైతే కేవైసీలు అయితే అవ్వండి. సో అది మీరు ఖచ్చితంగా గమనించాలి. టాక్ కాయిన్ రోజువారీ బాధ్యతను స్వీకరించి న్యాయంగా వ్యవహరించే మరియు దార్శనికత నిజంగా విశ్వసించే వారికి చెందినది. సో మనకే చెందిందండి, ఎవరైతే ప్రతిరోజు కూడా మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే చెందినది టాక్ అంటున్నారండి. మీ నిరంతర కృషికి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుతున్నాము మరియు అంకిత భావంతో ఉన్న మిమ్మల్ని న్యాయంగా చూసుకునేలాగా మరియు సరైన ప్రతిఫలం పొందేలాగా చూసుకునేలాగా ప్రతిదీ చేస్తున్నాము. సో ఇదండి మనకు కావాల్సింది. ఎవరైతే కష్టపడి డే వన్ నుంచి మైనింగ్ చేసుకుంటున్నారో ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా మీకు ప్రతిఫలం ఇచ్చేలాగా ఏమైతే చేయాలో అవన్నీ కూడా జాగ్రత్తలు మేము తీసుకుంటున్నామని చెబుతున్నారండి. ఇదే ఫైనల్ క్లారిఫికేషన్. చురుకుగా ఉండండి, న్యాయంగా ఉండండి మరియు దీని మీద కలిసి నిర్మించుకున్నాము సరైన మార్గంలో మరియు స్థిరంగా మీ యొక్క టాక్ అండ్ టీమ్. సో ఇదండి మనకు అఫీషియల్గా కేవైసీ అండ్ లిస్టింగ్ డేట్లు అయితే రాబోతున్నాయి త్వరలోనే. సో దాని గురించి మాత్రం మనకైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుందండి. సో బోనస్ కోడ్లు అయితే అందరూ యూస్ చేసుకోండి, తక్కువ టైంలో ఎక్కువ కొంత సంపాదించుకోండి. ఇదే ఫైనల్ క్లారిఫికేషన్. ఇంకా ఈ టాపిక్ గురించి ఇంకా అప్డేట్స్ మనకైతే రావండి. ఇదే ఫైనల్ అప్డేట్ అండి.
సో మనకి ఇంకా త్వరలోనే త్వరలో మనకి అఫీషియల్ డేట్లు రాబోతున్నాయి లే కేవైసీ గురించి, లిస్టింగ్ గురించి అండి. సో మనకు కావాల్సింది అదే కదా. సో ఎప్పటి నుంచైనా సరే ఎవరైతే రెగ్యులర్గా మైనింగ్ చేయట్లేదు ఈ రోజు వరకు కూడా, ఈ రోజు నుంచైనా చేయాలని కోరుకుంటున్నానండి. అది మీకు నచ్చితేనే, మీకు ఇష్టమైతేనే. నేనే ప్రతిరోజు చేస్తున్నానండి. ఖచ్చితంగా లిస్టింగ్ అప్పుడైతే నాతో పాటు ఎవరైతే రెగ్యులర్గా చేసుకుంటున్నారో ఇన్కమ్ వాళ్ళకి కూడా మంచి ఇన్కమ్ వస్తుందండి, కాయిన్స్ ఉన్న వాళ్ళకైతే. సో రెగ్యులర్గా మైనింగ్ చేయని వాళ్ళకైతే అది వేరే విషయం, చేసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఇక్కడైతే బెనిఫిట్ ఉండేలాగా మొత్తం మనకైతే ఇక్కడ డిజైన్ చేశారండి. సో ఆ విషయాన్ని గమనించి మీరు అందరూ కూడా ఓపిక కలిగి మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నాను. అది కూడా మీ యొక్క పర్సనల్ ఒపీనియన్ అండి. నేను ఏది కూడా ఇది చేయండి అని చెప్పట్లేదు, నేను చేస్తున్నాను మాత్రం చెబుతున్నాను. నేను ప్రతిరోజు మైనింగ్ చేసుకుంటున్నానండి. సో మీలో నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే మైనింగ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఇన్కమ్ ఉండేలాగా చేయాలని ఖచ్చితంగా వాళ్ళైతే ముందు నమ్మకాన్ని కలిగి ఉండని చెబుతున్నారండి. సో ఖచ్చితంగా మనకి official K Y C and listing date అయితే మనకి కొద్ది రోజుల్లో రాబోతుంది. సో అది గమనించి మైనింగ్ అయితే మీ అందరూ కూడా చేయాలని కోరుకుంటున్నానండి. ఆ బోనస్ కోడ్స్ కూడా ఖచ్చితంగా అందరూ క్లెయిమ్ చేసుకోండి. సో దానివల్ల మనకి ఖచ్చితంగా బెనిఫిట్ ఉంది కాబట్టి ఈ బోనస్ కోడ్స్ని ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. అప్పుడైతే మనకి తక్కువ టైంలో ఎక్కువ కాయిన్స్ అయితే వస్తాయండి. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్ షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకోండి ఖచ్చితంగా. Thank you.